సంస్థ ప్రతినిధిగా మనకు అందజేయడానికి వారు ఇచ్చారు. గట్టిగా కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతం తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆలపాటి శివయ్య గారు మన బ్యాంక్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మాకు ఆ సర్టిఫికేషన్ ఇప్పుడు ప్రదానం చేయడం జరుగుతుంది. గట్టిగా మరోసారి కరతాళ రామా.
అత్యుత్తమ ప్రమాణాల పనితీరుకు సుధా బ్యాంకు అద్దం పడుతుందని హైమ్ అంతర్జాతీయ సర్టిఫికేషన్ సంస్థ ప్రాంతీయ డైరెక్టర్ ఆలపాటి శివయ్య అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సుధా బ్యాంకు ఆవరణలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఆరు శాఖలు కలిగి ఉండి ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెడుతున్న సుధా బ్యాంకుకు ఈ సర్టిఫికెట్ ప్రదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. సుధా బ్యాంకు ఎండి, సిబ్బంది, పాలక వర్గం యొక్క పనితీరు రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా ఉండి అన్ని పాలసీలను, సర్క్యులర్లను పాటిస్తున్న సుధా బ్యాంకును నిశితంగా పరిశీలించి ఈ సర్టిఫికెట్ ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సర్టిఫికెట్ అత్యుత్తమ సాంకేతికత, సృజనాత్మకత, నవ్యత కలిగి ఉన్న శాస్త్ర పరిశోధన, ఫార్మా, హాస్పిటల్ సేవా రంగాల వారికి ఇటువంటి సర్టిఫికెట్లను ప్రదానం చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సుధా బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్ మాట్లాడుతూ సిల్వర్ జూబ్లీ వేడుకలు, నూతన సంవత్సర వేడుకలతో పాటు ఐఎస్ఓ సర్టిఫికెట్ ఈరోజే రావడం అందరికీ ఆనందంగానూ గర్వంగానూ ఉందన్నారు. అనంతరం సుధా బ్యాంక్ చైర్మన్ మీలా మహాదేవ్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ పొనుగోటి నిర్మల, డైరెక్టర్లు పొనుగోరి భువనగిరి భాస్కర్, శంకర్లాల్, ఏపూరి శ్రవణ్ కుమార్, కక్కిరేణి చంద్రశేఖర్, బాణావత్తు సుజాత, మీలా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుధా bank chairman and managing directors and all members కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ బ్యాంకు ఎన్నో ఎన్నో సేవల్ని, ఆ, మంచి మంచి అత్యున్నతమైన సర్వీసెస్ని ఇస్తూ ఉంది. ఈరోజు ఆర్గనైజేషన్స్కి ఇరవై ఐదు సంవత్సరాల ఆర్గనైజేషన్ అంటే దాంట్లో ఎంత డిసిప్లిన్ ఉంటే ఈ ఆర్గనైజేషను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇంత బాగా నిర్విరామంగా నడుస్తూ ఉందనేది మనకు అర్థమవుతా ఉంది.
ఇరవై సంవత్సరాల ఆర్గనైజేషన్ కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది రన్ అయ్య అవ్వగలిగింది. దీంట్లో ముఖ్య కారణం ఏంటంటే డిసిప్లిన్. అంటే ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి చూసి ఆ మేనేజ్మెంట్ దానికి అనుగుణంగా మార్పులు చేసుకుంటూ చేర్పులు చేసుకుంటూ ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ ఆర్గనైజేషన్కి ఇంతటి పేరు ఉండటానికి కూడా కారణం ఈ విధంగా అయింది. కాబట్టి క్వాలిటీ డిసిప్లిన్ ఎక్కడైతే ఉంటుందో ప్రజలన్నా కూడా ఈరోజు మాట్లాడుకునే మాట ఏంటంటే ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని కాపాడుతుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే ధర్మం విడిచిపోయి వృక్షో రక్షతి రక్షత అన్నారు. అంటే మళ్ళీ అప్పటికి మనకి పొల్యూషన్ ఎక్కువైపోయింది కాబట్టి వృక్షో రక్షిత రక్షిత అంటున్నారు. ఈ రోజు చూసుకుంటే క్వాలిటీ రక్షిత రక్షత, ప్రతి ఒక్కరికి క్వాలిటీ ప్రోడక్ట్ అండటంలో, ప్రతి ఒక్కరికి క్వాలిటీ ప్రోడక్ట్ అండటంలో ఈ రోజుల్లో చాలా చాలా గగనం అయిపోయింది అనేది మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం.
యొక్క ప్రయోజనం ఉండదు. నిజంగా శివయ్య గారు మా బ్యాంకును అప్రోచ్ అయిన దగ్గర నుంచి మొదలు బ్యాంకు ప్రారంభం నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని కార్యకలాపాల సమీక్షల్ని వారు మొత్తం అంతా చేసి మొదటి నుంచి ఇప్పటిదాకా బ్యాంకు యొక్క ప్రగతిని ఎస్టిమేట్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ వాళ్ళ నిబంధనలు మేము పాటిస్తున్నామా, వాళ్ళ సర్క్యులర్స్ మేము పాటిస్తున్నామా, బ్యాంకింగ్ స్టాండర్డ్స్ కొన్ని ఉంటాయి, ఆ ఎథిక్స్ ఎథిక్స్ అని మనం పాటిస్తున్నామా లేదా అన్నదాన్ని తులనాత్మకంగా పరిశీలించి వాళ్ళ ఇంటర్నేషనల్ అక్రిడేషన్ బోర్డులో మా యొక్క మొత్తం పత్రాలన్నీ వాళ్ళకి సమర్పించి వాళ్ళ ద్వారా ఆమోదం తీసుకుని ఆమోదం వచ్చిన వెంటనే మాకు తెలియజేసి ఆ తదుపరి కార్యక్రమాలన్నీ చేసి ఈరోజు శివయ్య గారు మాకు ఈ సర్టిఫికేషన్ ఇవ్వడం ద్వారా మా సుధా బ్యాంక్ కుటుంబానికి అంటే మనందరికీ ఇందులో ఖాతాదారులు కానివ్వండి, వాటాదారులు కానివ్వండి, శ్రేయోభిలాషులు, మిత్రులు, పురప్రముఖులు అందరూ కూడా సుధా బ్యాంక్ కుటుంబం అనుకుంటారు. మా అందరికీ కూడా ఈరోజు మూడు పండుగలు వచ్చాయి. కొద్ది గంటల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. ఒక నూతన సంవత్సరం అయితే నూతన సంవత్సరంలో ఈ బ్యాంకు ప్రవేశించి ఇరవై ఐదో సంవత్సరం చివరి అంకంలో ప్రవేశిస్తున్నాం. సిల్వర్ జూబ్లీ ఇయర్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. రేపటి నుంచి కూడా మేము అన్ని ప్రణాళికాబద్ధంతో రేపు జనవరి పద్దెనిమిదో తారీఖు నాడు త్యాగరాయ ఉత్సవాలు, పంతొమ్మిదో తారీఖు నాడు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు సూర్యాపేట వేదికగా పెద్ద ఎత్తున చేస్తున్నాము. అట్లాగే ఈరోజు ఈ అక్రిడేషన్ కూడా రావడం ద్వారా ఒక్కరోజు మూడు పండుగలు వచ్చినంత సంతోషంగా మాకుంది. కాబట్టి మీ అందరి యొక్క ఆశీస్సులు, దీవెనలు, శుభాభినందనలు మాకు ఎప్పుడూ ఉంటాయని నేను కోరుకుంటూ మరి ఆ సోదరులు శంకర్.